తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా ప్రత్యేక ట్రిబ్యునల్కు బదిలీ చేయడం జరిగింది. దీంతో ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్ వద్ద పెండింగ్లో ఉన్న కేసులన్నింటినీ కూడా ప్రత్యేక ట్రిబ్యునల్కు ప్రభుత్వం బదిలీ చేసింది. ఇకపైన రెవెన్యూ కోర్టులో ఏవి ఉండవని కోర్టులకు కూడా ప్రభుత్వం రద్దు చేసింది. దాదాపు పదిహేడు వేల కేసులకు ప్రత్యేక ట్రిబ్యునల్కు బదిలీ అయ్యాయి. అయితే ప్రత్యేక ట్రిబ్యునల్లో కేవలం రికార్డులు ఆధారంగానే తీర్పులు ఇచ్చిన కేసులే ఎక్కువగా ఉన్నాయని చాలా మంది కక్షిదారులు అభ్యంతరాలు తెలిపారు. దీంతో ప్రత్యేక ట్రిబ్యునల్లో మరోసారి కక్షిదారుల వాదనలు వినాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ ఉత్తర్వుల్లో హైకోర్టు చెప్పిన విషయాలంటూ ఇప్పుడు చూద్దాం.
Nelathalli వీక్షకులకి నమస్కారం. ఈ వారం కూడా మరికొన్ని భూమి సంగతులు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా ప్రత్యేక ట్రిబ్యునల్కి బదిలీ చేయటం జరిగింది. ఇంతకు మునుపు ఆరు ఆరు చట్టం కింద ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర ఏవైతే పెండింగ్ వివాదాలు ఉన్నాయో, భూ రికార్డులు సక్రమంగా లేవనో, పట్టాలు తప్పుగా జారీ అయినాయో, పట్టాలు జారీ కాలేదనో, రకరకాల భూమి వాద్యాలన్నీ కూడా ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర నమోదైనవి ఉన్నాయి. ఈ ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర అక్టోబర్ ఇరవై తొమ్మిది నాటికి ఏవేవైతే కేసులు పెండింగ్లో ఉన్నాయో ఆ కేసులన్నిటినీ కూడా ప్రత్యేక ట్రిబ్యునళ్ళకి బదిలీ చేయటం జరిగింది. ఇకపైన రెవెన్యూ కోర్టులు ఏవి ఉండవని కోర్టులను కూడా ప్రభుత్వం రద్దు చేసింది. అంటే ఇంకా ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు కేసులు తీసుకోవడానికి వీలు లేదు ఆర్ఓఆర్ చట్టం కింద. అట్లా దాదాపుగా పదిహేడు వేల కేసుల్ని ప్రత్యేక ట్రిబ్యునళ్ళకి బదలాయింపు చేయటం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త ఆర్ఓఆర్ చట్టం మేరకు ప్రత్యేక ట్రిబ్యునల్ని ఏర్పాటు చేశారు. ప్రతి జిల్లాలో ఒక ట్రిబ్యునల్, కలెక్టరు, ఒక జాయింట్ కలెక్టరు సభ్యులుగా పెడుతూ ఈ స్పెషల్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తూ పెండింగ్లో ఉన్న దాదాపు పదిహేడు వేల కేసుల్ని ఈ ట్రిబ్యునల్కి బదలాయింపు చేయటం జరిగింది. ఈ ట్రిబ్యునళ్ళు ఇప్పుడు ఈ అన్ని కేసుల్లో కేవలం రెండు కేసులు తప్ప మిగతా అన్ని కేసుల్లో తీర్పులు ఇచ్చామని చెప్పి గౌరవ హైకోర్టు కూడా ప్రభుత్వం చెప్పింది. కానీ ఒక పక్కన ఇన్ని వేల కేసుల్ని సత్వరంగా పరిష్కారం చేయటం, వెనువెంటనే న్యాయం అందించే ప్రయత్నం చేయటం హర్షించదగ్గింది, ఆహ్వానించదగ్గిందే. కానీ ఇందులో ఎక్కువ శాతం కేసులన్నీ కూడా సంబంధిత కక్షిదారులకి నోటీసులు ఇవ్వకుండా, వారి వాదనలు వినకుండా, వారు ఇచ్చే కాగితాలని స్వీకరించకుండా కేవలం రికార్డుల ఆధారంగానే తీర్పులు ఇచ్చిన కేసులే ఎక్కున్నాయి అనేది చాలామంది వాదన. ఆ మేరకు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ గౌరవ తెలంగాణ హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజనాల వాద్యం దాఖలైంది. ట్రిబ్యునల్ ఏవి కూడా కక్షిదారులకో లాయర్లకో వాదనలు చెప్పుకునే అవకాశం ఇవ్వట్లేదు, నోటీసులు ఇవ్వట్లేదు, కేవలం రికార్డుల ఆధారంగా తీర్పులు ఇవ్వటం సరి అయింది కాదు, ఇది సహజ న్యాయ సూత్రాలకి భంగం కలిగిస్తుంది అని చెప్పి గౌరవ హైకోర్టులో వాద్యం దాఖలైన నేపథ్యంలో గౌరవ హైకోర్టు పద్దెనిమిదో తారీఖున, మార్చి పద్దెనిమిదో తారీఖున ఒక మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది.
ఈ మధ్యంతర ఉత్తర్వులో రెండు మూడు విషయాలు గౌరవ హైకోర్టు చెప్పింది. ఒకటి, సత్వరంగా కేసుల పరిష్కారం చేయటం ఆహ్వానించదగ్గ పరిణామమే, కానీ ఈ సత్వర న్యాయం అందించే క్రమంలో సహజ న్యాయ సూత్రాలకు భంగం కలిగించడం సరియైంది కాదు. ఏ కేసులైనా సరే కక్షిదారులకి నోటీసులు లేకుండా, కక్షిదారుల వాదనలు వినకుండా తీర్పులిస్తే అవి చెల్లవు అని అభిప్రాయపడింది. ప్రభుత్వం గౌరవ హైకోర్టుకి ఇచ్చిన లెక్కల ప్రకారం చూసినా కేవలం వెయ్యి పదిహేను వందల కేసుల్లో మాత్రమే వాదనలు విన్నట్టుగా ఉంది. మిగతా ఏ కేసులలో కూడా రికార్డుల ఆధారంగానే తీర్పులు ఇచ్చినట్టుగా కనపడుతుంది. కాబట్టి మరొకసారి వాదనలు వినాల్సిందే అని గౌరవ హైకోర్టు వారు అభిప్రాయపడ్డారు. అంతేకాదు, ఎవరైనా ఈ కేసుల్లో ఉన్న వ్యక్తులు, కక్షిదారులు, ఆ ప్లెయింటిఫ్ కావచ్చు, డిఫెండెంట్ కావచ్చు, అంటే అర్జీ పెట్టుకున్న వ్యక్తి కావచ్చు, లేదా ఎవరి మీద కేసు వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ కే ఈ రెవెన్యూ ట్రిబ్యునల్ ముందు ఉన్న కేసుల్లో కక్షిదారులుగా ఉన్న వాళ్ళు ఎవరైనా తమ కేసుల్ని నోటీసులు ఇవ్వకుండా, వాదనలు వినకుండా, కాగితాలు సమర్పించుకునే అవకాశం ఇవ్వకుండా తీర్పులు ఇచ్చినట్టుగా ఉంటే, వారికి అభ్యంతరాలు ఉన్నట్లయితే మరొకసారి ట్రిబ్యునల్కి దరఖాస్తు పెట్టుకోవాలి, వాదనలు వినిపించే అవకాశం ఇవ్వమని. అట్లా గనక దరఖాస్తులు వస్తే ఆ దరఖాస్తులను ట్రిబ్యునల్ స్వీకరించాల్సిందే, మరొకసారి వాళ్లకు వాదనలు వినిపించుకునే అవకాశం ఇవ్వాల్సిందే అని హైకోర్టు పేర్కొంది. ఈ కోర్టు తీర్పు నేపథ్యంలో ఈ ఈ మధ్య కాలంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టర్లకి ఒక ఉత్తర్వు జారీ చేశారు. ప్రధాన భూపరిపాలన కమిషనర్ గారు జారీ చేసినట్టుగా చెప్తున్న ఈ సర్క్యులర్లో రెండు మూడు అంశాలు పేర్కొన్నారు. ఒకటి, ఈ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పులపై అభ్యంతరాలు ఉన్నట్లయితే మరొకసారి వాదనలు వినిపించిన అవకాశం కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా జిల్లా కలెక్టర్కి ఏప్రిల్ ఐదు ఆరు తేదీల నాడు దరఖాస్తు పెట్టుకోవాలి. రెండు రోజులే టైం ఇచ్చారు. ఏప్రిల్ ఐదో తారీఖు లేదా ఏప్రిల్ ఆరో తారీఖు నాడు పలానా ట్రిబ్యునల్లో మా కేసు ఉంది, లేదా మా కేసులో తీర్పు వచ్చింది, దాని మీద మాకు వాదనలు వినలేదు, మరొకసారి వాదనలు వినిపించుకునే అవకాశం ఇవ్వండి అని జిల్లా కలెక్టర్కి ఏప్రిల్ ఐదు ఆరు తారీఖులలో దరఖాస్తు పెట్టుకోవాలి. అట్లా ఎవరైతే దరఖాస్తులు పెట్టుకుంటారో వాళ్ళ దరఖాస్తుల్ని జిల్లా కలెక్టర్ పరిశీలించి చూడాలి. ఆ కేసులో కనుక వాదనలు వినిపించుకునే అవకాశం ఇవ్వాలని భావించినట్లయితే ఆ జిల్లా కలెక్టరు ఇంకొక మెంబర్ ఎవరైతే ఉంటారో ఆ ట్రిబ్యునల్ మెంబరు కలిసి నెక్స్ట్ తేదీని నిర్ణయించి ఈ కేసులో ఏ తేదీన వాదనలు వినబోతున్నారో ఆ తేదీని ఫిక్స్ చేయాలి. ఆ తేదీన హాజరు కమ్మని దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి అవతల పార్టీకి కూడా నోటీసులు పంపించాల్సి ఉంటుంది. ఆ వివరాలని ఏ తేదీన ఏ కేసు వాయిదా ఏ కేసు వివర వినబోతున్నారో ఆ కేసు వివరాలని కూడా ట్రిబ్యునల్ ఎక్కడైతే పనిచేస్తుందో ఆఫీసు బయట నోటీస్ బోర్డులో పెట్టాలి.
ఆ తేదీ నాడు కక్షిదారులు హాజరై తమ వాదనలు వినిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ ట్రిబ్యునల్ మీద జారీ చేసిన ఉత్తర్వులు. దానికంటే మునిపే గౌరవ Telangana High Court ఇచ్చిన తీర్పు యొక్క సారాంశం.
రాబోయే రెండు మూడేళ్లలో దేశాల్లో ఉన్న అన్ని భూ కమతాలకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు బడ్జెట్ కేటాయింపులు జరిగాయి. ఈ గుర్తింపు సంఖ్య ద్వారా ప్రతి ఒక్క భూ కమతానికి సంబంధించిన సమస్త సమాచారం తెలుసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని ఆలోచిస్తుంది. మనిషికి ఆధారున్నట్లే భూమికి భూధారు ఉండాలన్నది కేంద్ర లక్ష్యం. అందుకే ఈ కొత్త పథకానికి అంకురార్పణ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి దీనిని పూర్తి చేయాలని యోచిస్తుంది. మరి ఈ ప్రత్యేక గుర్తింపు సంఖ్య ద్వారా కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం.
కేంద్ర ప్రభుత్వం రాబోయే రెండు మూడేళ్లలో ఈ దేశంలో అన్ని రాష్ట్రాలలో ఉన్న అన్ని భూ కమతాలకి ఒక పద్నాలుగు డిజిట్ల ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలని, ఆ గుర్తింపు సంఖ్య ద్వారా ఆ భూమికి సంబంధించిన సమస్త చరిత్ర కూడా అందులో ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలని ఆలోచన చేస్తుంది. ఆ భూమి మీద ఏమైనా కేసులు ఉన్నాయా, ఆ భూమిలో మీద ఎక్కడన్నా లోన్ ఉందా, ఏ ఎక్కడైనా రిజిస్ట్రేషన్ జరిగాయా, రిజిస్ట్రేషన్ వివరాలు, రుణాల వివరాలు, వివాదాల వివరాలు, ఆ భూమి యొక్క యాజమాన్య హక్కుదారుల వివరాలు, ఆ టైటిల్ ఎవరి పేరు ఉంది, ఇట్లా సమస్తమైన భూమికి సంబంధించిన సమాచారం అంతా కూడా ఒకే చోట తీసుకొచ్చి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలి అని ఒక కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభం చేసింది కేంద్ర ప్రభుత్వం. దీన్నే యునీక్ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ నంబర్ అంటారు, U L I N, unique land identification number. ఇది వ్యవసాయ భూమి ఉన్న ప్రతి భూకమతానికి ఉంటుంది. ఇంటి స్థలం ఉంటే ప్రతి ఇంటి స్థలానికి కూడా ఈ విధంగా యుఎల్ఐఎన్ నంబర్ ఇవ్వాలి అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. దీన్ని ఇంకొక మాటలో చెప్పాలంటే మనిషికి ఎట్లయితే ఆధార్ ఉందో భూమికి భూధార్ తీసుకురావాలనేది కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నంబర్ కనుక మనం ఆన్లైన్లో టైప్ చేస్తే ఆ నెంబర్కి సంబంధించిన పూర్తి వివరాలు వచ్చే విధంగా చూడాలనేది ఒక టార్గెట్. ఈ రోజున ఒక వ్యక్తికి సంబంధించిన ఆధార్ సంఖ్య కనుక తెలిస్తే ఆ ఆధార్ సంఖ్య ద్వారా చాలా విషయాలు అక్కడే కనుక్కోవడానికి వీలవుతుంది. మనిషి పేరు, పుట్టు పూర్వోత్తరాలు, ప్రాంతము, ఆదాయము, ఇట్లా అన్ని రకాల సమస్త వివరాలు ఆధార్ నెంబర్ ద్వారా తెలిసిపోతూ ఉంటాయి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, వివాదాలు తగ్గుతాయి, చాలా ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనిషికి ఎట్లయితే ఆధార్ ఉందో భూమికి భూధార్ అనే విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కొత్త పథకానికి అంకురార్పణ చేశారు. దానికి పెట్టుకున్న లక్ష్యం కూడా రాబోయే మూడేండ్లు ఇరవై ఇరవై నాలుగు నాటికి లక్ష్యం సాధించాలి అనేది కేంద్రం నిర్దేశించుకున్న గడువు.
ఇందుకోసం ఇప్పటికే దాదాపు పది రాష్ట్రాలలో పైలట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి ఈ చోట కూడా ఈ పది రాష్ట్రాలలో నాలుగైదు గ్రామాలలో గ్రామం మొత్తానికి ఈ విధంగా యునీక్ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ నంబర్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చి చూసింది. మొట్టమొదటిగా హర్యానా రాష్ట్రంలో జరిగింది పైలట్. తర్వాత ఇతర రాష్ట్రాల్లో కూడా ఒరిస్సా, కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర ఇట్లా ఒక దాదాపు పది రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యునీక్ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ నంబర్ యొక్క ప్రయోగాత్మకంగా పరిశీలించి చూశారు. ఇక రాబోయే మూడేళ్లలో దేశవ్యాప్తంగా తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నం స సక్సెస్ఫుల్ కావాలంటే భూముల సర్వే జరగాలి. భూములకు సంబంధించి వేరు వేరు చోట్ల ఉన్న సమాచారం అంతా ఒక చోటకు రావాలి. రిజిస్ట్రేషన్ శాఖ దగ్గర ఒక సమాచారం ఉంటుంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ దగ్గర, తర్వాత గ్రామ పంచాయతీల దగ్గర, మున్సిపాలిటీల దగ్గర, రెవెన్యూ శాఖ దగ్గర, సర్వే సెటిల్మెంట్ శాఖ దగ్గర, కోర్టుల దగ్గర, బ్యాంకుల దగ్గర, వ్యవసాయ శాఖ దగ్గర, ఇట్లా పలు చోట్ల అదే భూమికి సంబంధించిన వేర్వేరు సమాచారం ఉంటుంది. చాలా సందర్భాల్లో ఈ సమాచారానికి పొంతన కూడా కుదరదు. అటవీ శాఖ రికార్డులో ఆ భూమి అటవీ భూమి అని ఉంటుంది, రెవెన్యూ శాఖ వారి రికార్డులో ఆ భూమి రెవెన్యూ భూమి అని ఉంటుంది. ఒక చోట రికార్డులు ఇది పట్టా భూమి అని ఉంటుంది, మరొక చోట అదే భూమి ఎండోన్మెంట్ భూమి అనో వక్ఫ్ భూమి అనో ఉంటుంది. ఇక రాబోయే రోజుల్లో ఇన్ని వ్యత్యాసాలు లేకుండా ఒక భూకమతానికి లేదా ఒక ఇంటి స్థలానికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తూ దానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలనే ప్రయత్నం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ యునీక్ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ నంబర్ కనుక రా తీసుకురాగలిగితే, అందులో సమస్త సమాచారం ఉంచగలిగితే భూ వివాదాలు చాలా వరకు పరిష్కారం చేయొచ్చు.